అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, లబ్బిపేట, విజయవాడ. ఈరోజు ఈ వీడియో ద్వారా కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కలిగేటటువంటి ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే వారికి శుభ కార్యాలు జరుగుతాయి. రావి చెట్టు కింద ఉండేటటువంటి నాగదేవతలకు పూజ చేసేటప్పుడు శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి వారికి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే దాంపత్య జీవితము సుఖవంతంగా సంతోషంగా ఉంటుంది. కుజదోషం ఉన్నవారు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి పూజ చేసి పప్పుతో బొబ్బరను చేసి నైవేద్యం పెట్టి వాయినంగా 11 మందికి ముత్తైదువులకు దానం చేస్తే వారికి కుజదోషం తొలగి సత్వరమే వివాహము జరుగుతుంది. ఈశాన్య దిక్కున శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి 40 రోజులు పూజ ఎవరైతే చేస్తారో వారికి రావాల్సినటువంటి అప్పులు అన్నీ కూడా తిరిగి వస్తాయి. ప్రతిదినము కూడా మహాలక్ష్మీదేవికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి కొబ్బరి పంచదారను నైవేద్యంగా పెట్టి పూజిస్తారో వారి ఇంట్లో శుభకార్యములు జరుగుతాయి. పితృదేవతలకు శ్రాద్ధాలకు సమయాలలో కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే వారి వారి పితృదేవతలు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి మాల కట్టి ప్రార్థించి హారంగా వేస్తారో వారికి జీవితం పర్యంతం కూడా ఆర్థిక సమస్యలు రావు. హరిద్వారలో సాయం సంధ్య సమయంలో గంగా దీపాన్ని కొబ్బరి నూనెతో వెలిగించి నదిలో వదిలితే వారి వారి కుటుంబ సభ్యులు కూడా జీవితాంతం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటారు. కాశీలో విశ్వేశ్వర స్వామి వారికి సోమవారం రాత్రి హారతి ఇచ్చేటప్పుడు కొబ్బరి నూనె దీపారాధన చేస్తారో వారికి వారు కోరుకున్న కార్యాలు సిద్ధిస్తాయి.